ఈరోజు అనగా సెకండ్ ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు రోజు ఉదయం బూర్గంపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి సారపాక శివార్లో ప్రకృతి వనం దగ్గర బూర్గంపాడు పోలీస్ స్టేషన్ సిబ్బంది మరియు Kothagudem district C C S and task force సిబ్బంది అందరూ కూడా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉన్నారు. వెహికల్ ఆ సందర్భంలో ఒక మూడు వెహికల్స్ వెహికల్ చెకింగ్ కొద్ది దూరంలో ఆపేసి తిరిగి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ సిబ్బంది అంతా కూడా వెళ్ళి వాళ్ళను పట్టుకోవడం జరిగింది. ఆ కారులో మొత్తం మూడు కార్లలో ఒక సిక్స్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళ పేర్లు ఏంటంటే హర్షిత్, ఇతని స్వగ్రామం రామచంద్రాపూర్, అంబేద్కర్ కోనసీమ జిల్లా. అలాగే కిషన్ కుమార్ దాస్, మంగళాట్, హైదరాబాద్, బుక్యా దేవేందర్, కొడకండ్ల, జనగాం మండల్, రావులపల్లి ప్రతాప్, సారపాక, అన్వేష్, తాళ్ళగొమ్మూరు, బూర్గంపాడు మండలం, బావికాడి శ్రీనివాస్, బంజారాహిల్స్, హైదరాబాద్. వీళ్ళను విచారిస్తే తెలిసింది ఏంటంటే వీళ్ళు ఇంకొక ఆరుగురితో కలిసి ఇక్కడ సీలే సీలేరు దగ్గర, అంటే ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఉన్నటువంటి సీలేరు దగ్గర నుంచి గాంజాని తీసుకొని వచ్చేసి హైదరాబాదు, మహారాష్ట్ర ఇతర ప్రాంతాల్లో అధిక లాభాలకు అమ్ముతున్నట్టుగా తెలిసింది. ఈ ఆరుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీరితో పాటు ఇంకొక ఆరుగురు కూడా పరారీలో ఉన్నారు. వాళ్ళను కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాము. అరెస్ట్ చేసినటువంటి వారిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. సుమారుగా రెండు వందల యాభై కిలోల గాంజా వీళ్ళ ఆధీనం నుండి స్వాధీనం చేసుకోవడం అనేది దీన్ని ఒక ఎనభై లక్షల వరకు దీని విలువ ఉంటుంది. ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసినటువంటి బూర్గంపాడు పోలీస్ స్టేషన్ సిబ్బంది, అలాగే కొత్తగూడెం టాస్క్ ఫోర్స్ సిబ్బందికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.